మేడం ఒకటి ఇక్కడ ఒకటి యాక్సిడెంటల్గా జరిగింది ఒక ఇష్యూ అయితే, ఇంటెన్షనల్గా జరిగింది ఒకటి. సి యాక్సిడెంటల్గా ఏమైంది అంటే కనుక వాళ్ళిద్దరూ కనెక్ట్ అయ్యారు, వాళ్ళకంటే ఇంతకుముందు సరే అక్రమ సంబంధం, ఈవిడ పెళ్ళైన జీవితంలో ఉంది, భర్త భార్య పోగొట్టుకున్న అతను కలవటం అనేటటువంటిది మనం యూజువల్గా అది సమర్థించం, అది తప్పు అని అంటాం. కాబట్టి నువ్వు అతనికి విడాకులు తీసుకోమని అనే పాత కథే మనం చెప్తాం ఆ విధంగా. కానీ ఇక్కడ ఏమైంది అంటే కనుక యాక్సిడెంటల్గా వాళ్ళిద్దరూ ఒకటయ్యారు, వీళ్ళు కూడా వీళ్ళు ఏంటంటే కావాలని చెప్పి ముందు నుంచి చాలా సంవత్సరాలు బట్టి కథ నడుపుతున్నారు. తర్వాత యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఈ కథ ఎక్కడ ఆగాలి అంటే కనుక ఎప్పుడైతే కనుక ఆగుతుందా, ఏ విధంగా అవుతుంది అనేది పక్కన పెడదాం. నా కొడుకు అతను కూతురు ప్రేమించుకుంటున్నారు అన్నప్పుడు ఇంకా అక్కడితో ఏంటంటే వీళ్ళిద్దరిలో ఒక పెద్దరికం గుర్తు రావాలి, ఒక పశ్చాత్తాపం గుర్తుకు రావాలి. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఆవిడ మొగుడినే మోసం చేయటం కాదు, చెప్పకుండా కూతుర్ని మోసం చేశాడు అతను ఇప్పటి వరకు. ఇప్పుడు వరకు ఇప్పుడు ఇది కొత్తగా చెప్పిన తర్వాత కూడా వాళ్ళిద్దరి యొక్క ప్రేమను మోసం చేస్తున్నారు అనే రియలైజేషన్ వచ్చినప్పుడు ఏ స్థాయి పశ్చాత్తాపం రావాలి? దీన్ని నేను ఇంటెన్షనల్ అంటాను. అంటే ఏంటంటే కావాలని ఒక దురుద్దేశంతో మీరు కంటిన్యూ అయ్యేటటువంటి ఒక కథగా ఇది మారిపోయింది. ఓకే, మీకు ఆవిడ భర్తతో ఆవిడకి ప్రాబ్లం ఉంది, మీకు మీ ఆవిడ లేదు కాబట్టి మీరు కోరుకున్నారు కాబట్టి ఆవిడ ఒక సుఖాన్ని ఇచ్చింది, మీరు ఒక సుఖాన్ని కోరుకున్నారు, మీ ఇద్దరు కలిసి చట్టపట్టాలు వేసుకుని ప్రయాణం చేస్తున్నారు. విడాకులు తీసుకుని ఉంటే కనుక ఇంకా బాగుంటుంది, మీ అమ్మాయికి చెప్పుకుని ఉంటే కనుక ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీ అమ్మాయికి అప్పుడు చెప్పుంటే కనుక అమ్మాయి ఈవిడ నన్ను కావాలి అనుకుంటున్నాను, భర్తతో ఇబ్బంది పడుతుంది, విడాకులు తీసుకున్న తర్వాత మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటాం అనుకుంటే కనుక ఎక్కడో అయిపోయి ఉండేదేమో ఈ కథ. అదేంటన్నా నేను వాళ్ళ అబ్బాయినే కదా ప్రేమిస్తున్నానంటే కనుక అప్పుడు లేతగా ఉండేటటువంటి ఆ ప్రేమ ఏ వన్ అవర్ టూ ఇయర్స్లో ఉండేటటువంటి ప్రేమ, సరే నాన్న మీ ప్రేమే గెలవాలి, నువ్వు మర్యాదపూర్వకంగా వచ్చి నేను ఎంతైతే ఓపెన్గా ఉన్నానో నువ్వు కూడా నాతో అంత ఓపెన్గా ఉన్నావు కాబట్టి నా ప్రేమను త్యాగం చేస్తాను అనేటటువంటి చెప్పే మనస్తత్వం, ఆలోచన శైలి, వ్యక్తిత్వం మీ కూతురుకుంది. దాన్ని మీరు అడ్వాంటేజ్ తీసుకోలే. నా కూతురు వచ్చి ఒక అబ్బాయి గురించి చెప్తుంది కానీ ఒక తండ్రిగా నేను ఒక పరాయి స్త్రీని ప్రేమిస్తున్నప్పుడు అది నా కూతురికి ఎందుకు చెప్పకూడదు? కరెక్టే, ఆ ప్రేమ దొంగ ప్రేమే కాదనట్లేదు. కానీ వేరే వ్యక్తిని విడాకులు ఆవిడ కూడా ఇబ్బంది పెడుతుంది, విడాకులు తీసుకుంటే అక్కడ దగ్గర తెగదెంపులు అయిపోయింది, వీళ్ళు పెళ్ళి మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి, వాళ్ళు ఎప్పుడో విత్డ్రా అయి ఉండేవారు. కానీ ఈరోజు ఇలా షాకింగ్గా ఒక సన్నివేశం తీసుకురావటం ఒక ఎత్తు అయితే కనుక అది తెలిసిన తర్వాత ఏమమ్మా మీ ఇద్దరు అన్నా చెల్లెలు అవుతారు కాబట్టి మీరు విడిపోండి, మేమైతే మాత్రం భార్యాభర్తలుగా కంటిన్యూ అయిపోతాం, మేము పెళ్లి పీటల మీద కూర్చుంటాం, మీరిద్దరు విడిపోండి, మా ఇద్దరు పెళ్లి చేసేసేయండి, మా అక్షింతలు వేసేసేయండి అనేటటువంటి మీ మాట తీరు, ఆలోచన శైలి, పద్ధతి వింటూ ఉంటే కనుక ఇక్కడ వాంతి వచ్చేటట్టుగా ఉంది. ఇది కరెక్ట్ కాదు. అంటే మీరు అంటే అంత కామం అనేటటువంటి దాంట్లో మునిగిపోయి ఈ స్థాయి పెద్దలు ఎవరన్నా మీ మేడం గారు అవనివ్వండి, ఆ లాయర్ గారు మేడం, నేను అవనివ్వండి, ఎవరన్నా కూర్చుని ఇలా మాట్లాడేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎంతో కొంత కనువిప్పు కలుగుతుంది. చిచ్చి ఏంద్ర బాబు కామంతో కళ్ళు మూసిపోయినా మనం ఇప్పటికైనా కనువిప్పకపోతే చీ తూ అంటారు బయటికి వెళ్ళాక సమాజం అనేటటువంటి ఆలోచన శైలి ఇప్పుడు కూడా రాలేదు మీకు. నేను దాన్ని అదే పదం అంటాను. నేను ఎందుకంటాను అంటే కనుక ఎప్పుడైతే కనుక పిల్లలు నాశనం అయిపోతున్నారు మన వల్ల అని అనుకున్నప్పుడు మీరు వెంటనే విత్డ్రా అయిపోయి ఉంటే కనుక నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యండి.
కానీ ఎప్పుడైతే పిల్లలు ప్రేమించుకుంటున్నారు అన్న తర్వాత కూడా మీరు కలవాలి, మీ ఇద్దరు కలవాలి అనే ఆలోచన వచ్చిందో అప్పుడు నేను ఆ ప్రేమకి, అంటే మీ ఇద్దరు సోకాల్డ్ ప్రేమకి దాన్ని కామ ప్రేమ అంటాం. ఏదైతే పిల్లల దగ్గర నుంచి ఉండేటటువంటి నైతిక విలువలు మీ ఇద్దరు వన్ పర్సెంట్ కూడా ఈరోజు అవలంబించలేదని చెప్పి ఏడు సంవత్సరాలు ప్రయాణం చేసినటువంటి వాళ్ళిద్దరు కూడా అమ్మో తల్లిదండ్రులు అంగీకరించకపోతే కనుక మనం ఆ తప్పటడుగు వేయకూడదు, రేపొద్దున ఎలాగన్నా దారి తీయచ్చు అనేటటువంటి ఆలోచన శైలిలో వాళ్ళు పెద్దలుగా ఇక్కడ ఉన్నారు. మీరు పిల్లలుగా, పిల్లలు అంటాం కూడా తప్పేలేండి, ఇంకా ఏదన్నా పదం వాడాలేమో, ఆ విధంగా మీరిద్దరు నాకు కనిపిస్తున్నారు. అయితే ఇప్పుడు జరిగేటటువంటిది ఏంటంటే, బహుశా దీనికి ఇందాక లాయర్ మేడం గారు చెప్పినట్టుగా దీనికి ఎటువంటి క్లోజర్ తీసుకొచ్చినా బూతే అవుతుంది. ఏం క్లోజర్ తీసుకొచ్చినా బూతే వస్తుంది. అమ్మ మీరు కలవండి అన్న బూతే అవుతుంది, లేదంటే మీరు కలవండి అన్న బూతే అవుతుంది. ఎందుకంటే టెక్నికల్లీ మీరు ఏమవుతారో అనేది మీ అందరికీ తెలుసు. సో కాబట్టి నాకేమనిపిస్తుంది అంటే, బహుశా ప్రేమ అనేటటువంటిది నిజమే, గాఢంగా ప్రేమించుకున్నారు మీరిద్దరు అనేది నిజమే. ఏడు సంవత్సరాల పాటు ప్రేమించుకున్నారు, పెద్దలు అంగీకరించారు. ప్రేమను దాచిపెట్టి ఏడు సంవత్సరాల పాటు దాచిపెట్టి బ్రేకింగ్ న్యూస్ లాగా తర్వాత చెప్పడం కాదు, ముందు నుంచే ఇక్కడ ఓపెన్ సీక్రెటే అక్కడ ఓపెన్ సీక్రెటే చెప్పారు. అంత అంత విలువగానే ముందుకెళ్ళారు. కాబట్టి ఈరోజు ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నంలో కరెక్టే, ప్రేమను కాపాడాలి, స్వచ్ఛమైనటువంటి ప్రేమను కాపాడాలి, నిజమైనటువంటి ప్రేమను కాపాడాలని మాట్లాడేటటువంటి నేను కూడా ఈరోజు ఆ ప్రేమని, ఆ ప్రేమ అనేటటువంటిది పెళ్లి వరకు తీసుకెళ్ళి ఆ తర్వాత మెట్లో మీరు సుఖపడతారా లేదా అనేటటువంటిది ప్రశ్నార్థకం. మేమెవరు మిమ్మల్ని ఆపేది? మీరు కావాలంటే ఈరోజు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి చాలు చాలేరా బాబు నువ్వేం చెప్పావని చెప్పి మీరు దండలు మార్చుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, చెప్పడానికి మాకే ఉందో హక్కు. కానీ at the end of the day ఈ కాన్స్టెంట్ థ్రెట్ ఏదైతే మీ బ్రెయిన్లో ఆ మేకులాగా గుచ్చుకుని గుచ్చుకుని ప్రతిరోజు ఎవరు పక్కన నేనున్నాను, నా పక్కన ఎవరున్నారు అనేటటువంటి ఒక ఆలోచన ఉంటుంది చూడు, అది మానసికంగా మిమ్మల్ని వికలాంగులు చేసేస్తుంది. అంటే మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వదు. ఒక శారీరకమైనటువంటి సంతోషం, ఒక మానసికమైనటువంటి ఒక సంతోషం, లేదంటే ఒక పెళ్లికి ఉండేటటువంటి ఒక ఒక విలువైనటువంటి ఒక పవిత్రమైనటువంటి ప్రయాణం మాత్రం ఉండదు అనేది నా అభిప్రాయం. ప్రేమ ఎంత ఇంపార్టెంటో పెళ్లి కూడా అంత ఇంపార్టెంట్. ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకున్నాము. ఎందుకు ప్రేమించుకునేటటువంటి వాళ్ళందరూ పెళ్లి చేసుకోవాలి అంటే కనుక ఆ ప్రేమను బలపరచడానికి, ఆ ప్రేమలో ఉండేటటువంటి సంతోషాన్ని మీరు అందరూ ఆస్వాదించడానికి పెళ్లి అనేటటువంటి ఒక పవిత్రమైన బంధం. అది ఏమైంది ఇక్కడ? అది విలువ ఉంటుందా? హ్యాపీ ఉంటుందా? సరే కరెక్టే, మీ తల్లిదండ్రులు ఇద్దరు తప్పు చేశారు, కానీ వాళ్ళ తప్పుకి ఈరోజు దురదృష్టం ఏంటంటే కనుక మీరు అందరూ కూడా ప్రతిఫలం అనుభవించి పనిష్మెంట్ అనుభవించవలసినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ ఆ ఇద్దరు వాళ్ళిద్దరిని నేనేమంటానంటే, నేను వాళ్ళతో పోల్చిన ఆ మాట అంటే కనుక మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. నేను వాళ్ళిద్దరికీ కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి వయసులో వాళ్ళు లేరు, కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి అనుభవం వాళ్ళకు ఉంది. బహుశా నా స్థాయిలో కూర్చుని మీలాంటి పిల్లలు ఎవరన్నా తప్పులు చేస్తే కనుక కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి వయసులో అప్పుడు కంటిన్యూ చేశారు, మీరు ప్రేమించుకున్నప్పుడు కంటిన్యూ చేశారు. సోకాల్డ్ అతనే నా ప్రేమికుడు అని ఇక్కడ డిక్లేర్ చేసినా కూడా వాళ్ళ ప్రేమను కంటిన్యూ చేసేటటువంటి మూర్ఖత్వపు స్వభావం ఉండేటటువంటి వాళ్ళకి ఏ గోటి సైకాట్రిస్ట్ కౌన్సిలింగ్ చేస్తాడు?
కాబట్టి నేను అనుకునేది ఏంటంటే ఈరోజు వాళ్ళిద్దరినీ మీ తల్లిదండ్రుల కింద యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఫస్ట్ మీరు డిసైడ్ చేసుకోండి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే కనుక ఈ ప్రేమ అనేటటువంటి ప్రయాణాన్ని పెళ్లిగా మార్చటం వల్ల మీరు పడేటటువంటి రానున్న రోజుల్లో మీరు పడేటటువంటి ఇబ్బంది ఏంటి అనేది ఆలోచించుకోండి. మీరిద్దరు ప్రేమించుకుంటే ఓకే, ఈరోజు అది పెళ్లి కింద అవుతుందా అవ్వదా ఆలోచించుకోండి. ఒకప్పుడు పెళ్ళి అవుతే కనుక దాని పరిణామాలు ఎలా ఉంటాయి, దాని ప్రతిఫలం ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకోండి. ఈ మూడు అంశాల మీద ఆలోచించుకుని ఒక తెలివైనటువంటి నిర్ణయానికి, ఎందుకంటే చాలా తెలివైనటువంటి మెచ్యూరిటీ ఉండేటటువంటి ఇద్దరు పిల్లలతో నేను మాట్లాడుతున్నాను, ఏడు సంవత్సరాల పాటు ప్రయాణం చేసి చాలా పవిత్రంగా నడిపినటువంటి ఇద్దరు పిల్లలతో నేను మాట్లాడుతున్నాను. కాబట్టి I leave the decision to both of you to decide whether you accept, వీళ్ళిద్దరిని యాక్సెప్ట్ చేస్తారా లేదా, నెంబర్ వన్. నెంబర్ టూ, మీ రిలేషన్షిప్ ఏమవబోతుంది అది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.